ఇది ఒక బ్రీడ్ డాగే అండి. టూ అండ్ హాఫ్ ఇయర్స్ క్రితం వెటనరీ హాస్పిటల్ నుంచి ఫోన్ చేశారు. ఎవరో ఓనరు యాక్సిడెంట్ అయిన డాగును తీసుకొచ్చి కాలు ఫ్రాక్చర్ అయిన తర్వాత సిమెంట్ పట్టి వేసిన తర్వాత వద్దని చెప్పి తీసుకోకుండా వెళ్ళిపోయారంట. సిమెంట్ పట్టి వేసుకొని అక్కడే ఉందండి. ఈవినింగ్ వరకు కూడా ఓనర్ రాలేదని వాళ్ళు ఈవినింగ్ ఫోన్ చేస్తే మేము వెళ్ళేసరికే తను వెళ్ళిపోయింది అక్కడ నుంచి. డాగు కోసము ఒక రెండు ఏరియాలు తిరిగినాము అక్కడ నుంచి. తర్వాత వారం రోజులకు మా ఏరియాలో కనపడింది. అదే సిమెంట్ పట్టి వేసుకొని కనబడింది. అంత కట్టంత పోయి వర్షంలో తిరుగుతూ ఉంది. అప్పుడు తీసుకొచ్చినాం ఇక మా ప్లేస్కి, ఫీడింగ్ ప్లేస్కి తీసుకొచ్చి అక్కడ పెట్టి చూసుకోవడం స్టార్ట్ చేసాం. ఆ కట్టు ఫ్రాక్చర్ అంతా అతకపోయింది, కానీ ఇప్పటికీ కుంటుకుంటూనే నడుస్తుంది. పర్ఫెక్ట్గా నడవడం రాదు తనకి. బాగా ఏదో ఒక ప్రాబ్లం వస్తూ ఉంటుంది, డ్రెస్సింగ్ చేస్తూ ఉంటాము, దగ్గరికి రాదు, పారిపోతూ ఉంటుంది. తినేటప్పుడు చూడాలండి వాడి డామినేషన్. అందరి దగ్గరికి పోయి అన్ని ప్లేట్లలో డామినేట్ చేస్తుంది. అసలు అరవదు, చిన్న సౌండ్ కూడా చేయదు. సైలెంట్గా పోయి తినకుండా చేస్తుంది ఎదుటి దాన్ని, అరవకుండానే బెదిరిస్తుంది, అన్ని డాగ్స్ని బెదిరిస్తుంది. టెంపర్ ఇక్కడిదేనండి, ఈ బ్యాచ్లోదే టెంపర్. మిస్ అయిపోయింది కదా, వేరే వాళ్ళ దగ్గర వదిలేశారు కదా. చాలా ఏరియాలో వెతికాం కానీ ఎక్కడ దొరకలేదండి టెంపర్. ఇక తను ఈ డాగ్ గురించి కుంటుకుంటూ నడుస్తా అంటే ఏమైందో చూడండి అని సబ్స్క్రైబర్లు చాలామంది కామెంట్ చేస్తూ ఉంటారు తన వీడియో పెట్టినప్పుడు. అది ఎప్పుడో ఫ్రాక్చర్ అయిన కాలండి, తగ్గిపోయి ఇప్పటికీ కుంటుకుంటూ నడుస్తుంది. అంతవరకు అతక్కపోయింది. ఇక ఆ పళ్ళు కూడా ఏమైందో, పళ్ళు కూడా పోయినాయి, కానీ మంచిగానే తింటుంది, బాగానే ఉంటుందండి. తనకైతే ఏ ప్రాబ్లం లేదు ఇప్పుడు.